karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాలలో రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద ఈ రోజు ఆకస్మిక తనిఖీ చేశారు. మధ్యాహ్నం పిల్లలు భోజనం చేస్తున్న డైనింగ్ హాల్ను పరిశీలించి పిల్లలతో కలిసి భోజనం చేశారు. పలువురు విద్యార్థులు తాము ఎదుర్కొంటున్న సమస్యలను ఆమె దృష్టికి తీసుకువచ్చారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు మెనూ ప్రకారం అందించాలని ఆదేశించారు. విద్యార్థుల సమస్యలను ప్రిన్సిపల్ సరితను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం గురుకుల హాస్టళ్లకు అన్ని వసతులు కల్పిస్తోందని నేరెళ్ల శారద అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా అందిస్తున్నప్పటికీ అక్కడక్కడా కొన్ని సమస్యలు వస్తున్నాయని చెప్పారు. ఇందులో భాగంగానే జ్యోతిబా పూలే హాస్టల్కు ఆకస్మికంగా తనిఖీ చేశామని చెప్పారు.
స్కూల్ అండ్ హాస్టల్ని విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా పిల్లలకు అన్ని రకాల సౌకర్యాలు నిజంగా అందుతున్నాయా, ప్రభుత్వం నుండి ఏమైనా లోపాలు ఉన్నాయా, లేకపోతే ప్రభుత్వం నుండి వచ్చినటువంటి సౌకర్యాలను పిల్లలకు చేయడంలో ఏమైనా లోపాలు ఉన్నాయా అనేటువంటి విషయంలో సడన్గా మీకు కూడా కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా రావడం జరిగింది. రావడంతోనే కిచెన్, స్టోర్ రూమ్, హాస్టల్ ప్రతి గదిని, ఆ తర్వాత టాయిలెట్స్ని అన్నింటినీ తిరిగి చూడడం జరిగింది. పిల్లలతో కూడా ప్రిన్సిపల్, వార్డెన్ ఎవరు లేకుండా మాట్లాడడం జరిగింది. చాలా వరకు సౌకర్యాలన్నీ నేను చూసినంత వరకు బాగున్నాయి. ప్లస్ పిల్లల్ని అడిగితే కూడా అన్ని రకాలుగా మాకు మంచి భోజనం అందుతుంది, మంచి స్టడీస్ ఉన్నాయి, హాస్టల్లో కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ చిన్న చిన్న మెయింటెనెన్స్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవి కొన్ని దృష్టికి వచ్చాయి. అది పెద్ద ప్రాబ్లమ్స్ కాదు, చిన్నగా ఏదో లీకేజ్ 1-2 బాత్రూమ్స్లలో, లేదా క్లీనింగ్ ఏదైతే ఉంటుందో బూజు అది ఎక్కడో ఒక దగ్గర ఉంది. అదంతా చిన్న చిన్నవి కూడా నేను కరెక్షన్స్ చెప్పాను. అవి ఉన్నాయి కదా వదిలేద్దాము అని కూడా వదిలిపెట్టలేదు.